హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ ట్వంటీ సిక్స్. ముందు తనకి నేను ప్రపోజ్ చేశాక ఆ తర్వాత తనని ఇంటికి తీసుకొస్తాను. ఈలోపు నువ్వు డాడీతో మాట్లాడి సెట్ చేయి మమ్మీ అన్నాడు దివిత్. సరే సరే, నువ్వు కాఫీ తాగేసి రెడీ అవ్వు అంటూ అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయారు సుగుణ గారు. అమ్మయ్యా, మమ్మీ ఒప్పేసుకుంది, హ్యాపీ ఇంకా అనుకుంటూ డాన్స్ వేసుకుంటూ ముందు ఈ విషయం మైథిలికి చెప్పాలి అనుకుని తనకి కాల్ చేశాడు. హలో అన్నయ్య, గుడ్ మార్నింగ్. గుడ్ ఈవినింగ్ రా, ఏం చేస్తున్నావు? వచ్చేసాడా వీర్ ఆఫీస్ నుంచి? హా, ఇందాకే వచ్చారు, ఫ్రెష్ అవుతున్నారు. చెప్పు, ఇంత పొద్దున్నే పొద్దున్నే చెల్లి ఎందుకు గుర్తొచ్చింది? నీతో ఒక హ్యాపీ న్యూస్ షేర్ చేసుకోవాలి. అబ్బో ఏంటి, కొంపతీసి ఆగలేక నైట్ ప్రపోజ్ చేసేసావా ఏంటి? అనుమానంగా ఆట పట్టిస్తూ అడిగింది. అంత లేదురా, విషయం ఏంటంటే అమ్మకి విషయం తెలిసిపోయింది. ఏ విషయం అన్నయ్య? అనుమానంగా అడిగింది మైథిలి. అదేరా, నేను చందనాని love చేస్తున్న విషయం అమ్మకి తెలిసిపోయింది అన్నాడు దివిత్. అదేంటన్నయ్య, అమ్మకు చెప్పడానికి భయంగా ఉంది, నువ్వు చెప్పవే అన్నావు కదా నైట్, కానీ ఈలోపు ధైర్యం ఎలా వచ్చింది? అనుమానంగా అడిగింది మైథిలి. నా బొంద, యాక్చువల్లీ నిన్న నైట్ ఇన్స్టాగ్రామ్లో చందన ఫొటోస్ చూస్తూ ఉన్నాను. అలా చూస్తూ చూస్తూనే పడుకుండిపోయా. ఇన్స్టా క్లోజ్ చేయడం మర్చిపోయాను. మార్నింగ్ మమ్మీ ఫోన్ చూసింది, వెంటనే నిద్రలేపి ఏంటి కదా అని అడిగింది. ఇక ఎప్పటికైనా మమ్మీకి తెలియాలి కదా అని చెప్పి ధైర్యం చేసి మంచి ఛాన్స్ కూడా దొరికింది అని చెప్పేశాను. అమ్మ ఏమంది, ఓకే చెప్పిందా? ఆతృతగా అడిగింది మైథిలి. ఇక్కడున్నది ఎవరు, మీ అన్నయ్య కదా అన్నాడు దివిత్. చా చెప్పన్నయ్య. అది అమ్మకి చెప్పాను, అమ్మ కూడా ఓకే చెప్పింది. తొందరగా తనని పరిచయం చేయమని కూడా చెప్పింది. మరి డాడీ సంగతి ఏంటి? మమ్మీ ఒప్పిస్తాను అని చెప్పింది. ఒకవేళ అవ్వకపోతే అప్పుడు చూసుకుందాం, మ్యాక్సిమం డాడీ కూడా ఒప్పుకుంటారు అని చెప్పింది అన్నాడు దివిత్. ఓ సూపర్, అయితే త్వరగా నువ్వు చందనాకి చెప్పేసే అన్నయ్య, లేదంటే ఈ లోపు నేనే కంట్రోల్ తప్పి అన్నయ్య కూడా నిన్ను love చేస్తున్నాడు అని దానికి చెప్పినా చెప్పేస్తాను అంది మైథిలి. ఓయ్ my dear sweet sister, అంత పని మాత్రం చేయకు, అప్పుడు మీ అన్నయ్య ఆశలు అన్నీ అడియాసలు అయిపోతాయి అన్నాడు దివిత్. అబ్బో ఆశలా, ఏంటి సార్ ఆ ఆశలు? అడిగింది మైథిలి. అంటే తనకి ఇలా ప్రపోజ్ చేయాలి అలా ప్రపోజ్ చేయాలి అని అనుకున్నాను. ఇప్పుడు నువ్వు విషయం చెప్పేస్తే మళ్ళీ నేను ప్రపోజ్ చేయడానికి ఏముండదు. అండ్ నేను love చేస్తున్న అమ్మాయికి నేను చెప్తే బాగుంటుంది, కానీ నా చెల్లి చెప్తే ఏం బాగుంటుంది చెప్పు, అది కూడా నిజమే కదా అన్నాడు దివిత్.
సరేలే, నేను సరదాగా అన్నాను, నేను మాత్రం ఎందుకు చెప్తాను అన్నయ్య అంది మైథిలి. నాకు తెలుసు నా చెల్లి గురించి అంటూ చాలాసేపు తనతో మాట్లాడి ఇక కింద నుంచి సుగుణ గారు పిలవడంతో సరే సరే మమ్మీ పిలుస్తుంది, నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసేశాడు దివిత్. అప్పుడే అక్కడికి వచ్చాడు వీర్. ఏమైంది, ఎవరు కాల్లో ఈ టైం? దివిత్ అన్నయ్య అంది మైథిలి. ఆ ఇడియట్కి వేరే పని పాట ఏం లేదా? ఎంతసేపు నా పెళ్ళానికి ఫోన్ చేసి తనతోనే మాట్లాడుతూ ఉంటాడు అడిగాడు వీర్ అసహనంగా. అయ్యో నువ్వు అన్నయ్యని అనడానికి ఏం లేదు వీర్, నాకు కూడా చాలా బోర్ కొడుతుంది ఇంట్లో ఒక్కదాన్నే ఉండి. సో అన్నయ్య ఫోన్ చేస్తే నాకు బాగా టైంపాస్ అవుతుంది చెప్పింది మైథిలి. సరేలే కానీ ఇంతకీ నాకు ఇది చెప్పు, నీ హెల్త్ ఎలా ఉంది, బానే ఉంది కదా అని అడిగాడు. అబ్బా బాగానే ఉన్నాను, కానీ అయినా ఏంటి సార్ ఇంకా భూమి మీదకి కూడా రాని బేబీ మీద ఇంత కేర్ అడిగింది మైథిలి వీర్ వైపు చూస్తూ. ఆ మాటకి వీర్ తడబడుతూ, అంటే అది అది తను నా బేబీ, మరి ఆ మాత్రం కూడా కేర్ తీసుకోకపోతే ఎలా అంటూ అడిగాడు వీర్. కానీ దానికోసం నన్ను రోజుకి వంద సార్లు అడగడం ఏమైనా బాగుందా? నాకేమైనా బాగోకపోతే నేనే మీకు చెప్తా. అండ్ నెక్స్ట్ వీక్ అమ్మ వస్తాను అని చెప్పింది కదా, నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఇంకో గుడ్ న్యూస్ తెలుసా వీర్ అంటూ చందన మ్యాటర్ చెప్పింది. నేను ఎప్పుడో అనుకున్నాను వీడు దాన్ని తగులుకుంటాడని. అవునా, మీకెలా తెలుసు? వాడెప్పుడు దాన్ని చూసినా అదొక రకమైన హ్యాపీనెస్ వాడి కళ్ళలో చూసా, సో అలా గెస్ చేశాను అంతే. ఆ గెస్ ఇప్పుడు నిజమై కూర్చుంది. ఆ ఇందాక అన్నయ్య ఈ విషయం అమ్మకి కూడా చెప్పేశాడు. ఆంటీ ఏమన్నారు, నలుగు తంతాను అన్నారా? నవ్వు ఆపుకుంటూ అడిగాడు వీర్. అంత సీన్ లేదు, అమ్మ హ్యాపీగా ఓకే చెప్పేసిందంట నవ్వుతూ చెప్పింది మైథిలి. అబ్బో అయితే మొత్తానికి ఆ దివిత్ గాడు ఒక ఇంటివాడు అవ్వబోతున్నాడు అన్నమాట అన్నాడు వీర్. హా అవును అంటూ తనతో మాట్లాడుతూనే కిందకి వెళ్ళి తినేసి తిరిగి టాబ్లెట్స్ వేసుకొని పడుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఇండియాలో ల్యాండ్ అయింది Maina. Hi Veer, how are you నవ్వుతూ అడిగింది. యా నేను బాగానే ఉన్నాను, అయినా నువ్వేంటి ఇంత సడన్గా కాల్ చేసావు? యాక్చువల్లీ నేను ఇప్పుడు హైదరాబాద్లోనే ఉన్నాను, చిన్న పని మీద వచ్చా, ఎలాగో వచ్చాను కదా నిన్ను మీట్ అవుదామని కాల్ చేశా. ఏంటి సార్ మాకు అపాయింట్మెంట్ దొరుకుతుందా? కవ్వింపుగా అంది మైనా. హే స్టాప్ it, నువ్వు ఎప్పుడైనా రావచ్చు అంటూ కాల్ కట్ చేశాడు వీర్. మైనా నవ్వుకుంటూ క్యాబ్ బుక్ చేసుకుని వీర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళింది. రిసెప్షనిస్ట్ మైనాని ఆపుతూ, మేడం మీరు సార్ని కలవడానికి మీ దగ్గర అపాయింట్మెంట్ ఉందా అడిగింది ఆ అమ్మాయి.
ఆ అమ్మాయి వైపు పొగరుగా చూస్తూ, how dare you, నన్ను ఆపుతావా? ఈ విషయం వీరికి తెలిస్తే నిన్ను చంపేస్తాడు అంది మైనా. సారీ మేడం, ప్రాపర్ అపాయింట్మెంట్ లేకుండా ఎవరిని సార్ దగ్గరికి పంపించకూడదు అని స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి, అందుకనే అడుగుతున్నాను అంది ఆ అమ్మాయి. పొగరుగా తన మొబైల్ ఓపెన్ చేసి వీర్కి కాల్ చేసింది. యా బేబీ చెప్పు. వీర్, ఇక్కడ రిసెప్షనిస్ట్ నన్ను రానివ్వడం లేదు అంది మైనా. అవునా, నేను ఇప్పుడే కాల్ చేస్తాను, వెయిట్ అంటూ కాల్ కట్ చేసి రిసెప్షనిస్ట్కి కాల్ చేసి తనని పంపించమని చెప్పి కాల్ కట్ చేశాడు. సారీ మేడం, మీరు వెళ్ళొచ్చు అంది ఆ అమ్మాయి వినయంగా. మైనా మాత్రం ఆ అమ్మాయి వైపు పొగరుగా చూస్తూ, ఇది నా రేంజ్, ఇంకొకసారి ఎవరినైనా ఆపేటప్పుడు వాళ్ళ గురించి తెలుసుకొని ఆపు అంటూ పొగరుగా ఆమె వైపు ఒక చూపు చూసి స్టైల్గా నడుచుకుంటూ లిఫ్ట్లోకి ఎక్కింది. వెంటనే తను వేసుకున్న షర్ట్ బటన్స్ పైవి రెండు బటన్స్ విప్పేసి కావాలనే ఎక్స్పోజింగ్ స్టార్ట్ చేసింది. లాస్ట్ టైం మిస్ అయ్యావు వీర్, కానీ ఈసారి ఎలా మిస్ అవుతావో నేను కూడా చూస్తా అనుకుంటూ తను దిగాల్సిన ఫ్లోర్ రావడంతో బయటికి వచ్చి వీర్ క్యాబిన్ వైపు అడుగులు వేసుకుంటూ వెళ్ళింది. Can I get in Veer? కావాలనే వయ్యారాలు పోతూ అడిగింది మైనా. యా అంటూ చెప్పడంతో లోపలికి వెళ్ళి వీర్ ఎదురుగా ఉన్న బెంచ్ మీద చేతులు ఆంచి, ఎలా ఉన్నావు, తండ్రివి అయ్యావంట, మొత్తానికి అనుకున్నది సాధించావు అంది మైనా. ఆ మాటకి ఒక సాడిస్టిక్ స్మైల్ వీర్ పెదాల మీద. సో ఇంకా తను డెలివరీ అవ్వగానే దాన్ని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తావన్నమాట. యా, నా ప్లాన్ అదే కదా, అది డెలివరీ అయ్యే వరకు మాత్రమే ఈ ప్రేమ అంతా నటించాలి. ఒక్కసారి దాన్ని డెలివరీ అయిపోతే అప్పుడు అసలైన రణ్వీర్ని అది చూస్తుంది అన్నాడు వీర్ కోపంగా. ఆ మాటకి నవ్వుకొని, ఇంకేంటి ఈ గ్యాప్లో దివిత్ మైథిలి బాగా క్లోజ్ అయ్యారు అని విన్నాను, నిజమేనా? హా, వాడొక ఎమోషనల్ ఫుల్, చెల్లి చెల్లి అంటూ ఎంతసేపు దీని చుట్టూనే తిరుగుతూ ఉంటాడు, కొంచెం కూడా ప్రాక్టికల్గా ఆలోచించడు, అదే నాకు వాడిలో నచ్చని పాయింట్ అన్నాడు వీర్. అవును అది కూడా నిజమే అంటూ ఉండగానే రిసెప్షనిస్ట్ నుంచి కాల్ వచ్చింది వీర్కి. హలో చెప్పు. సార్, మైథిలి మేడం మీకోసం వచ్చారు, పంపించాను చెప్పింది ఆ అమ్మాయి. ఆ మాటలు విన్న వీర్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.